కొంచెం బాగా గమనించుకుంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో భూ సర్వే చేసిన ప్రతి ల్యాండ్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. ఎల్పిఎం నెంబర్ అని ఒక సర్వే నెంబర్ కాకుండా ఒక ఎల్పిఎం నెంబర్ని ఆ తాలూకా భూమికి కేటాయించడం జరిగింది. సో ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఖచ్చితంగా సర్వే నెంబర్తో పాటు ఆ ఎల్పిఎం నెంబర్ని కూడా సంపాదించుకోవాలి. ఆ ఎల్పిఎం నెంబర్ని ఇవ్వడానికి గ్రామ విఆర్ఓలు లంచం ఇస్తేనే తప్ప ఆ ఎల్పిఎం నెంబర్ ఇవ్వడానికి నిరాకరించేవారు. ఆ ప్రత్యక్ష బాధ్యుడిని బాధ్యుడిని నేనే, ప్రత్యక్షంగా నేను అది ఫేస్ చేశాను. అందరికీ గుడ్ మార్నింగ్. అన్ని ప్రధాన వార్తాపత్రికల్లోని ప్రధాన వార్తలను మనం విశ్లేషించుకుందాం ఈ వీడియోలో. ఈరోజు కూడా స్క్రీన్ పైన మనం వీడియో చేయలేకపోతున్నాం. కొద్దిగా నిన్నటితో పోల్చుకుంటే కొద్దిగా నీరసం తగ్గింది, కానీ కొద్దిగా ఒంట్లో కొద్దిగా లైట్గా బాడీ పెయిన్స్ ఉన్నాయి. సో అందువల్ల స్క్రీన్ పైన చేయలేకపోతున్నాను. కానీ మీకు ఆ స్క్రీన్ షాట్స్ పెట్టి పక్కన ప్రతి పేపర్ యొక్క స్క్రీన్ షాట్ పెట్టి నేను న్యూస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్గా స్క్రీన్ పైన మనం చెప్పేదానికన్నా ఈ విధంగానే మనకి బాగా అర్థమవుతుంది చెప్పేటప్పుడు. బట్ స్క్రీన్ పైన అంటే అది వేరే ఫీలింగ్, ఇది వేరే ఫీలింగ్. సో అడ్జస్ట్ అవ్వండి. సో మొదటగా ఈనాడు న్యూస్ పేపర్ తీసుకుందాం. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్ తీసుకుంటే ఐపీఎల్లో నిన్న వేలంపాట జరిగింది ప్లేయర్స్కి సంబంధించి. సో ఇందులో అందరూ కూడా యువ ప్లేయర్స్, యువ ప్లేయర్స్కే ఎక్కువ రేట్ పలకడం జరిగింది. సీనియర్ ప్లేయర్స్ని ఎవరు కూడా అంత రికార్డు ధరకి పోటీ పడి ఎవరు దక్కించుకోకపోవడం ఒక విశేషం. అంత యూత్ని, మంచి యువ ఆటగాళ్ళని అందరూ కూడా అన్ని టీంలు కూడా పోటీ పడి మరీ కొనడం జరిగింది ఐపీఎల్లో. సో దానికి సంబంధించిన వార్తను ఒక వార్తను ఈనాడులో హైలైట్ చేయడం జరిగింది. ఇక విశాఖ రైల్వే జోన్కి సంబంధించి ఒక వార్తను ఈనాడులో హైలైట్ చేయడం జరిగింది. ఇవి ఇక వచ్చే ఇక పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయంట ఇరవై వరకు. ఇప్పటి నుంచి పార్లమెంట్ శీతాకాల సమావేశాలకు సంబంధించి ఒక వార్తను హైలైట్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఈనాడులో మొట్టమొదటి వార్త వచ్చేసరికి కోట్లాభిషేకం, ఐపీఎల్కు వేలంలో పంత్కు రికార్డు ధర. రిషబ్ పంత్ను ఇరవై ఏడు కోట్లు ఇరవై ఏడు కోట్లకు లక్నో సూపర్ జైంట్స్ టీము రిషబ్ పంత్ను ఇరవై ఏడు కోట్లకు దక్కించుకుంది. శ్రేయస్ అయ్యర్ ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లు ఐపీఎల్ వేలంలో పంత్కు రికార్డు ధర. వెంకటేష్ అయ్యర్ ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు కోల్కతా నైట్ రైడర్స్. అర్ష్దీప్ సింగ్ పద్దెనిమిది కోట్లు సూపర్ కింగ్స్ పంజాబ్ పంజాబ్ కింగ్స్. చాహల్ పద్దెనిమిది కోట్లు పంజాబ్ కింగ్స్. పంజాబ్ కింగ్ పంజాబ్ కింగ్స్ అయితే మరి ఎక్కువ పెట్టుకున్నారు. శ్రేయస్ అయ్యర్ని ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లకు దక్కించుకుంది పంజాబ్ కింగ్స్. అలాగే అర్ష్దీప్ సింగ్ పద్దెనిమిది కోట్లను అదేవిధంగా చాహల్ పద్దెనిమిది చాహల్ను పద్దెనిమిది కోట్లకు దక్కించుకుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్కు ముందు నిర్వహిస్తున్న మెగా వేలం ఆటగాళ్లపై కాసుల వర్షం కురిపించింది. ఫ్రాంచైజీలు ఆటగాళ్లకు కోట్లాభిషేకం చేశాయి. Team India wicket keeper batter Rishabh Pant ఈ లీగ్ చరిత్రలోనే అత్యధిక ధర పలికిన ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు. అతని కోసం లక్నో సూపర్ జైంట్స్ ఏకంగా ఇరవై ఏడు కోట్లు వెచ్చించింది. శ్రేయస్ అయ్యర్ను ఇరవై ఆరు పాయింట్ ఏడు కోట్ల ఏడు ఐదు కోట్లకు పంజాబ్ కింగ్స్ సొంతం చేసుకుంది. తొలి రోజు ప్రధానంగా భారత ఆటగాళ్లే ఎక్కువ మొత్తం సొంతం చేసుకున్నారు. ఇక వేలానికి చివ సోమవారం చివరి రోజు ఏం జరుగుతుందో చూడాలి. సో ఈరోజు కూడా వేలం ఉంది ఐపీఎల్లో. సో ఈరోజు మరి పంతు కన్నా ఎవరైనా రికార్డు ధర పలుకుతారా లేదంటే చూడాల్సిన అవసరం ఉంది. ఈరోజు కూడా మరి వేలం ఎలా వెళ్తుంది అనేది. సో ఐపీఎల్ సీజను ప్లేయర్కి మాత్రం ఒక కాసుల వర్షం నిజంగా. యువ ఆటగాళ్ళపైన అన్ని టీంలు కూడా పోటీ పడి మరీ కొనుక్కుంటున్నాయి. ఇక విశాఖ రైల్వే జోన్కు ముందడుగు, పద్దెనిమిది పది పన్నెండు అంతస్తుల్లో జీఎం కార్యాలయ నిర్మాణం, నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలతో టెండర్లు పిలిపి పిలిచిన రైల్వే శాఖ. రెండు సంవత్సరాలతో రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాలని గడువు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. ఇక రైల్వే శాఖకు సంబంధించి రాష్ట్ర ప్రజల చిరకాల వాంఛ నెరవేరబోతుంది. ఏళ్లుగా ఊరిస్తున్న దక్షిణ కోస్తా రైల్వే జోన్కు కీలక ముందడుగు పడింది. విశాఖ కేంద్రంగా జోన్ కార్యకలాపాల కోసం భవనాల నిర్మాణానికి రైల్వే రైల్వే శాఖ టెండర్లు ఆహ్వానించింది. జోన్ ప్రధాన కార్యాలయంగా భావించే జనరల్ మేనేజర్ కార్యాలయ సముదాయాన్ని B one plus B two plus G plus నైన్గా నిర్మించడానికి రైల్వే శాఖ రైల్వే శాఖ టెండర్లను ఆహ్వానించింది. విశాఖ రైల్వే జోన్కి అయితే ముందడుగు పడింది. సో జిఎం కార్యాలయాన్ని పన్నెండు అంతస్తుల్లో నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలతో నిర్మించడానికి ఆల్రెడీ రైల్వే శాఖ కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఒక టెండర్లకు కూడా ఆహ్వానించడం జరిగింది. దీనికి దీన్ని బేస్ చేసుకొని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ దీన్ని రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాలని ఒక ప్రకటన చేయడం జరిగింది. ఇంకా దీనికి సంబంధించిన శంకుస్థాపన ఎప్పుడు అంటే ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రధాని మోదీ విశాఖ పర్యటన సందర్భంగా పలు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తారు. కానీ అందులో రైల్వే జోన్ లేదు. దీనికి తర్వాత ప్రత్యేకంగా శంకుస్థాపన చేస్తారని సమాచారం. ఓకే, విభజన హామీలు ఇది ఒకటి. విభజన చట్టం పదమూడవ షెడ్యూల్లో ఇచ్చిన హామీ మేరకు మేరకు కేంద్రం ఆంధ్రప్రదేశ్ కొత్తగా దక్షిణ రైల్వే జోన్ను చూద్దాం. నెక్స్ట్ పేజీకి ఇస్తాడనమాట వార్తనే. దక్షిణ రైల్వే జోన్ను ఏర్పాటు చేస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఏడున అప్పటి రైల్వే మంత్రి పీయూష్ గోయల్ దీనిపై అధికార ప్రకటన చేశారు. ప్రస్తుతం ఉన్న గుంతకల్లు, గుంటూరు, విజయవాడ డివిజన్లతో కలిపి కలిసి కలిపి ఈ జోన్ ఏర్పాటు చేస్తున్నట్లు చేయబోతున్నట్లు ప్రకటించారు. వాల్తేరు డివిజన్ను రెండు భాగాలు విభజిస్తామని చెప్పారు. ఇందులో ఒక భాగాన్ని దక్షిణ కోస్తా రైల్వే జోన్లో చేర్చి దాన్ని విజయవాడ డివిజన్లో విలీనం విలీనం చేస్తామని ప్రకటించారు. వాల్తేరు డివిజన్లో మిగిలిన భాగాన్ని తూర్పు కోస్తా రైల్వే జోన్ పరిధిలో రాయగడ డివిజన్ ప్రధాన కేంద్రంగా ఏర్పాటు చేస్తున్న కొత్త డివిజన్లో చేరుస్తామని చెప్పారు. ఇక దక్షిణ మధ్య రైల్వేలో హైదరాబాద్, సికింద్రాబాద్, నాందేడ్ నాందేడ్ డివిజన్లు మాత్రమే మిగులుతాయని వెల్లడించారు. ఇది విశాఖ రైల్వే జోన్లో ఏర్పాటు చేస్తే ఏ డివిజన్ ఎందులో కలుపుతారు అనేది ఒక ప్రకటన జారీ చేయడం జరిగింది. సో ఇది ఈనాడు బ్యానర్ పేజీ వార్తలు. మరికొన్ని వార్తలు చూసుకుంటే, మొండితోక సోదరుల చుట్టూ బిగిస్తున్న ఉచ్చు, చంద్రబాబును అంతమొందించుకు అంతమొందించేందుకు పక్కా ప్రణాళిక, పదిహేను మందితో మూడు యాక్షన్ టీమ్స్ ఏర్పాటు, బాబుపై నందిగామలో రెండేళ్ల రెండేళ్ల నాటి రాళ్లదాడి కేసు, అప్పట్లోనే నిందితుల చిత్రాలు విడుదల చేసిన తెదేపా, ఉద్దేశపూర్వకంగా నీరుగార్చిన నాటి సిపి కాంతిరాణా, నాటి రోడ్డు షోలో చంద్రబాబు భద్రతా అధికారికి తగిలిన గాయం. చంద్రబాబుపై రెండేళ్ల నాటి రాళ్లదాడి కేసులో వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి అత్యంత సన్నిహితులైన మొండితోక సోదరుల చుట్టూ ఉచ్చు బిగుస్తుంది. అప్పటి నందిగామ ఎమ్మెల్యే జగన్మోహన్ రావు, ఆయన సోదరుడు ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబును అంతమొందించే కుట్రలకు ప్రణాళిక రచించి తమ అనుచరులతో అమలు చేసినట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. వీరి పేర్లను నిందితుల జాబితాలో చేర్చనున్నట్లు సమాచారం. నిందితుల విచారణలో వీరి పాత్ర వెల్లడైంది. పదిహేడు మందిని నిందితులుగా గుర్తించి నలుగురు అరెస్ట్ చేశారు. మీకు బాగా గుర్తుంటే రెండేళ్ల కిందట చంద్రబాబు గారు ఒక రోడ్డు షోలో పర్యటించినప్పుడు కొంతమంది రాయలు విసిరి కొట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఓ అంటే అదృష్టవశాత్తు అదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు గారికి ఆ రాయి తగలలేదు, కానీ ఆయన పక్కనున్న సెక్యూరిటీలకి ఆ రాయి తగిలి తీవ్రంగా గాయాలయ్యాయి. సో దానికి సంబంధించిన కేసును ఒకటి వెలుగులోకి తెస్తున్నట్లు మనకు కనిపిస్తుంది. దీని వెనకాల అప్పటి ఎమ్మెల్యే నందిగామ ఎమ్మెల్యే జగన్మోహన్ రావు, ఆయన సోదరుడు ఎమ్మెల్సీ అరుణ్ కుమార్లు ఇది చేయించారని విచారణలో తేలడం జరిగింది. సో మొత్తం మీద పదిహేడు మందిని నిందితులుగా గుర్తించారంట. త్వరలో ఇంకా వాళ్ళకి సహకరించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. సో ఆ ఆ కేసును బయటకు తెస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఇక సభా సమరం, నేటి నుంచి పార్లమెంట్ శీతాకాల సమావేశాలు, మహాగెలుపుతో ఉత్సాహంగా అధికార కూటమి, అదాని మణిపూర్ అంశాలపై చర్చకు విపక్షం పట్టు. ఇక పార్లమెంట్ శీతాకాల సమావేశాలు సోమవారం ప్రారంభం కానున్నాయి. డిసెంబర్ ఇరవై వరకు కొనసాగనున్నాయి.
ఈ నెల ఇరవై ఆరున ఉభయ సభలకు సెలవు ఉంటుంది. రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైన సందర్భంగా ఆ రోజు పాత పార్లమెంట్ భవనంలో సెంట్రల్ హాల్లో జరిగే ప్రత్యేక కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. సో ఈ రోజు నుంచి పార్లమెంట్ శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి. విశాఖలో లక్షల లక్ష మందితో ప్రధాని మోదీ సభ, గ్రీన్ హైడ్రోజన్ హబ్ సహా మరికొన్నింటికి శంకుస్థాపనలు, governor justice Abdul Nazeer, C M Chandrababu హాజరు. ఇక సెకీ దస్త్రానికి ఏడు గంటల్లో ఆమోదం, అర్ధరాత్రి ఆర్థిక శాఖ అనుమతి, పరుగులు పెట్టిన దస్త్రం ఒక్కరోజులో ఒప్పందంపై ముందుకెళ్లిన జగన్ ప్రభుత్వం ఫలితం ఇరవై ఐదేళ్లలో ప్రజలపై ఒకటి పాయింట్ పది లక్షల కోట్ల భారం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు అదానికి మేలు చేసి తద్వారా పదిహేడు వందల యాభై కోట్ల తీసుకున్న లంచానికి ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపై పడుతున్న భారం లక్ష పదివేల కోట్ల రూపాయలు. ఇది వచ్చే పాతికేళ్లలో ప్రజలపై పడే భారం. ఇక భూ వివాదాలకు ముగింపు పలికేలా డిసెంబర్ తొలి వారం నుంచి రెవెన్యూ సదస్సులు, ఇప్పటికే అందిన ఫిర్యాదులపై సీఎంఓ నిరంతర సమీక్ష, పరిష్కారంలో అన్నమయ్య ప్రథమం, నెల్లూరు అధమం. ఇక రెవెన్యూ సమస్యల పరిష్కారంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. భూ వివాదాలపై ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరిస్తూ వాటి పరిష్కారం దిశగా జిల్లాల వారీగా పురోగతిని నిత్యం సమీక్షిస్తోంది. జూన్ నుంచి ఇటీవల ఇటీవల వరకు బాధితుల నుంచి వివిధ రూపాల్లో డెబ్బై ఒక వెయ్యి మూడు వందల ముప్పై ఐదు ఫిర్యాదులు అందగా అరవై ఐదు శాతం అరవై ఆరు శాతం కొలిక్కి వచ్చాయి. నిర్ణీత వ్యవధిలో ఫిర్యాదులను పరిష్కరించిన జిల్లాల్లో అన్నమయ్య, నంద్యాల, విజయనగరం, పార్వతీపురం, మన్యం, ఎన్టీఆర్ జిల్లాలు ముందంజలో ఉన్నాయి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, విశాఖపట్నం, శ్రీ సత్యసాయి, తిరుపతి, బాపట్ల జిల్లాలు వెనుకబడ్డాయి. భూ ఆక్రమణలు, సరిహద్దు వివాదాలు, మ్యూటేషన్లు, రికార్డుల్లో మార్పులు, సవరణల కోసం ఎక్కువగా విజ్ఞప్తులు వస్తున్నాయి. వీటిపై ముఖ్యమంత్రి కార్యాలయం నిరంతరం ఆరాధిస్తుండగా జిల్లా అధికారులతో రెవెన్యూ శాఖ సమీక్షిస్తుంది. ఇది భూ రెవెన్యూ అదే భూ అక్రమాలకు సంబంధించి, అంటే రెవెన్యూ రికార్డుల్లో ఆ తారుమారులు, రెవెన్యూ రికార్డులు సరిగ్గా లేకపోవడం, కబ్జాలకు గురవడం, ఇటువంటి సమస్యలకు ముగింపు పలికేలా రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త విధానాన్ని తీసుకొస్తుంది. సో త్వరలో దానికి సంబంధించిన విధి విధానాలను సమీకరిస్తారు. ఇక ఆ గ్రామాల్లో ఫిర్యాదుల స్వీకరణ, భూముల రీసర్వే జరిగిన ఆరు వేల ఎనిమిది వందల అరవై గ్రామాల్లో తలపెట్టిన సభల నిర్వహ నిర్వహణ దాదాపు పూర్తయింది. ఈ సభల ద్వారా రెండు పాయింట్ ఏడు ఆరు లక్షల ఫిర్యాదులు వచ్చాయి. వీటిలో అత్యధికంగా భూముల విస్తీర్ణం తగ్గుదలపై ఎనభై ఆరు వేలు, సరిహద్దుల్లో తేడాలు ఉన్నట్లు మూడు వేల ఫిర్యాదులు అందాయి. మరో నలభై వేల ఫిర్యాదులు joint L P M land mobile parcel కేటాయింపుపై రాగా వీటి పరిష్కారానికి రెవెన్యూ శాఖ చర్యలు ప్రారంభించింది. మనకి కొంచెం బాగా గమనించుకుంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో భూ సర్వే చేసిన ప్రతి ల్యాండ్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. ఎల్పిఎం నెంబర్ అని ఒక సర్వే నెంబర్ కాకుండా ఒక ఎల్పిఎం నెంబర్ని ఆ తాలూకా భూమికి కేటాయించడం జరిగింది. సో ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఖచ్చితంగా సర్వే నెంబర్తో పాటు ఆ ఎల్పిఎం నెంబర్ను కూడా సంపాదించుకోవాలి. ఆ ఎల్పిఎం నెంబర్ని ఇవ్వడానికి గ్రామ విఆర్ఓలు లంచం ఇస్తేనే తప్ప ఆ ఎల్పిఎం నెంబర్ ఇవ్వడానికి నిరాకరించేవారు. ఆ ప్రత్యక్ష బాధ్యుడిని బాధ్యుడిని నేనే, ప్రత్యక్షంగా నేను అది ఫేస్ చేశాను. సో ఆ ఎల్పిఎం నెంబర్ని ఈ ప్రభుత్వం ఎల్పిఎం నెంబర్లు అవి ఏం లేకుండా ఎల్పిఎం నెంబర్ని తొలగించే విధంగా చర్యలు చేపడుతుంది అనుకోవచ్చు. ఇక ఇవి ఈనాడులో బ్యానర్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం. ఆంధ్రజ్యోతిలో మరి ఎటువంటి బ్యానర్ పేజీ వార్తలు వేశారో చూసుకుందాం. ఇక మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోకి దయచేసి ఒక లైక్ చేయండి. కంటెంట్ నచ్చితే మరి కొంతమందికి మన వీడియోని షేర్ చేయండి ఖచ్చితంగా. సో ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం. ఆంధ్రజ్యోతిలో కూడా మ్యాక్సిమం అయ్యే వార్తలు ఉంటాయి, ఏదో ఒకటి రెండు డిఫరెంట్గా ఉంటాయి. అంటే మొదటగా ఈనాడు చూసాం కాబట్టి ఈనాడులో మ్యాక్సిమం ఏవి ఉంటాయో అవే ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అవే ఉంటాయి. ఇందులోని కూడా ఐపీఎల్ సంబంధించి వార్తలు వేయడం జరిగింది. ఐపీఎల్ వేలానికి సంబంధించి పంతుకు కాసుల పంట, టీమిండియా వికెట్ కీపర్ బ్యాటర్కు ఇరవై ఏడు కోట్లు, ఐపీఎల్ మెగా వేలంలో రికార్డు ధర లక్నో సొంతం. ఇక ఆ భేటీలు మర్మమేంటి? ఒప్పందంతో సంబంధం లేకుంటే మూడు సార్లు కలిసింది ఎందుకు? ఇరవై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఒకటో తేదీన ఏడు వేల మెగావాట్ల సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందం జరిగింది. అంతకుముందు ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఏడవ తేదీన, సెప్టెంబర్ పన్నెండవ తేదీన, నవంబర్ ఇరవై తేదీన అప్పటి సీఎం జగన్తో తాడేపల్లిలో అదానీ ప్రత్యేకంగా మూడుసార్లు భేటీ అయ్యారు. ఈ ఒప్పందంతో అదానికి సంబంధం లేకుంటే మరి ఎందుకు కలిశారు? గత మూడు రోజులుగా అంటే ఈ అదానీ స్కామ్ బయటపడిన బయటపడినప్పటి నుంచి అదానీ గారు జగన్మోహన్ రెడ్డికి విద్యుత్ కొనుగోలుకు సంబంధించి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచంగా ఇచ్చారు. ఈ స్కామ్ బయటపడి బయటపడినప్పటి నుంచి సాక్షిలో కానీ వైఎస్ఆర్సీపీలో కానీ ఒక ప్రశ్న వెలువడుతుంది పదే పదే. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఏపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంతో డీల్ కుదుర్చుకొని, అంటే SECI solar energy corporation of ఇండియాతో మాత్రమే ఒప్పందం చేసుకున్నారు, కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారు. కానీ అదానికి జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం, అదానికి ప్రభుత్వానికి ఏం సంబంధం అనేది ఈ మధ్యన సాక్షిలో పదే పదే రాసుకొస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పదే పదే అదే మాట చెప్తున్నారు. కానీ అదానితో ఏం సంబంధం లేకపోతే, అదాని నుంచి లంచం తీసుకోకపోతే, అదాని పవర్ ప్రాజెక్ట్ నుంచి మనం విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో అవినీతికి పాల్పడకపోతే ఎందుకు కలిశారు అనేది ఇక్కడ ఆంధ్రజ్యోతిలో ఒక వార్తను హైలైట్ చేయడం జరిగింది. యాక్చువల్గా మనకి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం డిసెంబర్ ఒకటో తేదీన అదానికి సంబంధించిన గ్రీన్ ఎనర్జీ నుంచి అదాని గ్రీన్ ఎనర్జీ నుంచి ఏడు వేల మెగావాట్ల విద్యుత్తును కొనుగోలు చేశారు. అంతకుముందు ఆగస్టు ఏడు, సెప్టెంబర్ పన్నెండు, నవంబర్ ఇరవైవ తేదీ, అంటే దాదాపు నెల రోజుల వ్యవధిలోనే కలిశారనమాట. ప్రతి అంటే నెల రోజులు రెండు నెలల వ్యవధిలో మూడు సార్లు కలిశారు.
అయితే ఈ ఈ డీల్ ఈ కలయిక ఎందుకు జరిగినట్టు? జగన్మోహన్ రెడ్డి గారు అదానీ గారితో అదానీ గారి దగ్గర లంచం తీసుకోకపోతే, అదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సంబంధం లేకపోతే మూడు సార్లు ఎందుకు కలిసినట్టు అనేది ఒక వార్తను ఆంధ్రజ్యోతిలో ఒక వార్త. ఇక మరో చూసుకుంటే జామా మసీదులో జామా మసీద్ సర్వేలో జామా మసీద్ సర్వేలో ఉద్రిక్తత. జామా మసీద్ వద్ద ఆందోళనకారులపైకి బాష్ప వాయువును ప్రయోగిస్తున్న దృశ్యం. పోలీసుల కాల్పుల్లో ముగ్గురు మృతి. తొలుత రాళ్లు రువ్విన ఆందోళనకారులు పిస్టల్ ఎయిర్ పిస్టల్తో దుండగుల కాల్పులు, దాంతో బాష్పవాయు ప్రయోగం, లాఠీ చార్జీ. ఉత్తరప్రదేశ్లోని సంభాల్లో ఘటన. అక్కడ హరిహర దేవాలయం ఉండేది. కోర్టు కోర్టులో పిటిషన్, సర్వేకు జడ్జి ఆదేశాలు. ఉత్తరప్రదేశ్లోని సంభాల్లో షాహీ జామా మసీద్ సర్వే సందర్భంగా ఆదివారం ఉదయం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆందోళనకారులు రాళ్లు రువ్వడంతో పోలీసులు బాష్పవాయువు గోళ గోళాలను ప్రయోగించారు, లాఠీచార్జీ చేశారు. ఈ ఘటనలో ముగ్గురు ఆందోళనకారులు మృతి చెందగా ముప్పై మంది పోలీసులు గాయపడ్డారు. సామా జామా మసీదు ప్రాంతంలో హరిహర దేవ ఆలయం ఉండేదని పేర్కొంటూ సుప్రీంకోర్టు న్యాయవాది విష్ణు శంకర్ జైన్ జ్ఞానవాసి కేసులో హిందూ తరపు లాయర్ స్థానిక కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పదిహేను వందల ఇరవై తొమ్మిదిలో ఆలయాన్ని కూర్చున్న మొఘల్ చక్రవర్తి బాబర్ ఇక్కడ సామా జామా మసీదును నిర్మించినట్లు కోర్టుకు వెల్లడించారు. మొఘలుల కాలం నాటి పుస్తకాల్లో బాబర్ నామా ఆయనే ఈ ఇక్బర్ ఆధారాలను ఆధారాలుగా చూపించారు. ఈ కేసు ఇంట్రెస్టింగ్ ఉంది. రెండో పేజీలో వార్తలు ఇచ్చారు, చూద్దాం. ఈ కేసులో ఈ కేసులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జామా మసీద్ కమిటీ సంబాల్ జిల్లా కలెక్టర్ను ప్రతివాదులుగా చేర్చారు. జామా మసీద్ కమిటీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటి సుప్రీంకోర్టు మార్గదర్శకాలను చట్టాన్ని ఉటంకిస్తూ పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ప్రార్థనా మందిరాలు ఎలా ఉన్నాయో అలాగే ఉంచాలనే ఆదేశాలు ఉన్నాయంటూ వాదన వినిపించింది. వాదోపవాదాలు పూర్వపరాలను పరిశీలించిన కోర్టు మంగళవారం అడ్వకేట్ కమిషనర్ సమక్షంలో మసీదు సర్వేకు ఆదేశాలు జారీ చేసింది. దీంతో జిల్లా యంత్రాంగం శనివారం నుంచే సర్వేకు ఏర్పాటు చేసింది. ఆదివారం ఉదయం ఏడు గంటల తర్వాత అధికారులు ఆ మసీదు వద్ద సర్వే ప్రారంభించారు. ఈలోగా సర్వేను నిలిపేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు పలువురు ఆందోళనకారులు. మసీదు వెలుపల గుమిగూడారు. అక్కడే బందోబస్తులో ఉన్న పోలీసులు వారిని చెదరగొట్టేందుకు ప్రయత్నించగా ఆందోళనకారులు రాళ్లు రువ్వారు. అక్కడే ఉన్న వాహనాలకు నింపిపెట్టారు. ఎంత చెప్పుకున్నా అంత. ఏదేమైనప్పటికీ దేశంలో మతం పేరిట విద్వేషాలు ఎక్కువ అవుతున్నాయి. మతాన్ని అనుసరించుకొని విద్వేషాలు ఎక్కువ అవుతున్నాయి. ఎస్పెషల్లీ ఈ మత ఉన్మా ఉన్మాదానికి ఏదైతే ఉందో దీనికి రాజకీయ పార్టీలే పురుగొల్పడం అనేది ఒక మనం గమనించాల్సిన అంశం. ఏదైనా అంటే మనం ఏ ఎవరిని కించపరిచినట్టు కాదు, కానీ రాజకీయ పార్టీలు మతం పేరుతో రాజకీయాలు చేయడం మానినప్పుడే ఇవన్నీ ఆగుతాయి.
కల్తీ నెయ్యిపై కదిలిన సిట్, డిఎస్పీ స్థాయిలో విచారణ ప్రారంభం. శ్రీవారి లడ్డు ప్రసాదాలకు నెయ్యి సరఫరా చేసిన వైష్ణవి, ఏఆర్ డైరీ, చెన్నై ల్యాబ్కు బృందాలు. అన్ని కోణాల్లో వివరాలు సేకరించిన అధికారులు. రెండు డైరీల నుంచి కీలక పత్రాలు స్వాధీనం. ఏఆర్ డైరీలో పదమూడు గంటల పాటు సోదాలు. శ్రీవారి లడ్డు ప్రసాదాల తయారీకి కల్తీ నెయ్యి సరఫరా చేశారన్న ఆరోపణలపై సుప్రీంకోర్టు నియమించిన ప్రత్యేక దర్యాప్తు బృందం ఎట్టకేలకు విచారణ మొదలుపెట్టింది. సిట్ కీలక సభ్యులు ఇంకా తిరుపతి చేరుకున్నప్పటికీ కింది స్థాయిలో డీఎస్పీల ఆధ్వర్యంలో విచారణ ప్రారంభమైంది. మొత్తం నలుగురు డీఎస్పీలు ఉండగా వారిలో ముగ్గురు ఆధ్వర్యంలో సిబ్బంది మూడు బృందాలుగా ఏర్పడ్డారు. ఆదివారం ఒక బృందం వైష్ణవి డైరీకి, మరో బృందం తమిళనాడులోని దిండిగల్కి చెందిన ఏఆర్ డైరీకి, ఇంకోటి మూడు డైరీలు కూడా తమిళనాడులోనే. ఆదివారం ఒక వైష్ణవి డైరీ ఎక్కడ ఉందో మనకు తెలియదు. తమిళనాడులోని దిండిగల్ డైరీకి, ఇంకోటి చెన్నైలోని ఎస్ఎంఎస్ ల్యాబ్కు వెళ్ళాయి. టీటీ టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఏఆర్ డైరీ తాము పంపిన నెయ్యి నాణ్యమైనదిగా పేర్కొంటూ ఈ ల్యాబ్ చేసిన జారీ చేసిన సర్టిఫికేట్ను సమర్పించడంతో సిట్ బృందం దానిపై దృష్టి సారించింది. సో మొత్తం మీద తిరుమల తిరుపతిలో లడ్డు వ్యవహారంలో కల్తీ జరిగిందా లేదా అనేది నిర్ధారించడానికి కోర్టు సుప్రీంకోర్టు ఒక కమిటీని వేయడం జరిగింది, ఒక దర్యాప్తు బృందాన్ని వేయడం జరిగింది. దర్యాప్తు స్టార్ట్ చేసాయి. పోలవరం సొరంగాలకు ముప్పు, వైసీపీ ప్రభుత్వంలో నోచుకొని లైనింగ్ పనులు. సారీ అండి, వైసీపీ ప్రభుత్వంలో నోచుకొని లైనింగ్ పనులు జలుబు చేసిందండి. నీటి ఓట కారణంగా కూలుతున్న పై భాగాలు, సొరంగాలు పూర్తిగా మూసుకుపోయే ప్రమాదం. మళ్ళీ తవ్వాలంటే అదనపు వ్యయం భారం. మూసుకుపోతున్న మూసుకుపోయిన తోటగొండి మామిడిగొంది ఎడమ సొరంగం, అసంపూర్తిగా తోటగొంది మామిడిగొంది కుడి సొరంగం. ఇక్కడ మీకు ఫోటోలు పెడతాను చూడండి. పోలవరం సొరంగాలు ఏవైతే ఉన్నాయో, అంటే నీరు రావాల్సిన సొరంగాలు ఏవైతే ఉన్నాయో అవి మూసుకుపోతున్నాయి. ఆ పైన ఏవైతే ఉన్నాయో సొరంగం పైన పెచ్చులు అవి ఊడిపోతున్నాయి. అంటే లైనింగ్ కంప్లీట్ చేయకపోతే ఆ పైన ఉన్న, ఇప్పుడు ఏం లేదండి, భూగర్భం నుంచి ఒక సొరంగం తీస్తారు వాటర్ రావడానికి. ఓ తర దానికి పైన ఉన్నటువంటి రాళ్ళు రప్పలు కింద పడకుండా స్టీల్తో దాన్ని అమరుస్తారు, ఒక లైనింగ్లా చేస్తారు. సో ఆ పనులు కంప్లీట్ చేయలేదు, సొరంగం తవ్వి వదిలేశారు. ఇప్పుడు అవి ఏం చేస్తున్నాయంటే అలా అలాగా కొవ్వరిపోతుంది అనమాట. పోలవరం కంప్లీట్ అయితే నిజంగా ఈ ప్రభుత్వం నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తు ప్రతిపాదన జగన్దే. రెండు వేల ఇరవై ఒకటిలో పంపితే నిరుడు ఆమోదించాం. పోలవరం కాంటూరుపై తేల్చి చెప్పిన కేంద్ర జలశక్తి శాఖ.
జగన్మోహన్ రెడ్డి గారు పోలవరాన్ని పూర్తి కంప్లీట్ చేయట్లేదు అని ఈ మధ్యలో సాక్షిలో విపరీతంగా రాసుకొస్తున్నారు. పోలవరం అయితే తగ్గించేస్తున్నారు తగ్గించేస్తున్నారని. కానీ ఆ ప్రతిపాదన జగన్మోహన్ రెడ్డి హయాంలోనే చేసింది అది. అబద్ధాలు తగ్గేదేలే, ఫీజులపై జగన్ పచ్చి అబద్ధాలు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు క్వార్టర్లు పెండింగ్, ఒక్క క్వార్టరే బకాయి అని సత్యాలు అసత్యాలు. క్వార్టర్ ముగిసిన వెంటనే విడుదల చేశారంట. అలాగైతే తల్లిదండ్రులు ఎందుకు కట్టారు? ఒకసారి సకాలంలో విడుదల కాని ఫీజులు బకాయిల కారణంగా సర్టిఫికెట్లు నిలిపివేత. ఇది నిజమేనండి. జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ అనే పథకాన్ని తీసేసి డబ్బులు వేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి తల్లుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తానని చెప్పడం జరిగింది. కానీ ఆ డబ్బులు ఎంత మేర వేశారు, టైంకి వేస్తున్నారా లేదా అనేది ఎప్పుడు కూడా విద్యార్థుల్లో మాట వినిపించలేదు. మలేరియాకు దోమ కాటే మందు. మలేరియా కారక పరాన్నజీవుల్లో జన్యు మార్పిడి, వాటిని దోమల శరీరాల్లోకి ప్రవేశపెట్టి ప్రయోగాలు, అవి కుట్టిన వారి శరీరంలో యాంటీబాడీల ఉత్పత్తి. లండన్ శాస్త్రవేత్తల ప్రయోగాలు సఫలం. మలేరియా జ్వరం రావడానికి దోమకాటే, మలేరియా మందుకు కూడా దోమకాటే అంట. ఇన్సులిన్ ఇంజక్షన్లకు ఆ మాత్రతో చెల్లు. సూక్ష్మ సూదుల అవసరం లేకుండానే కడుపు గోడలోకి మందు ప్రవేశపెట్టే గోలి. స్క్విడ్ చేపలు కదిలే తీరు ఆధారంగా అభివృద్ధి చేసిన ఎంఐటి శాస్త్రవేత్తలు మార్కెట్లోకి వస్తే మధుమేహాలకు ఊరట మధుమేహులకు ఊరట. ఇక పార్లమెంటుకు ముందు పదహారు బిల్లులు, వీటిలో వక్ఫ్ కూడా. జమిలి బిల్లును చేర్చే అవకాశం. నేటి నేటి నుంచి శీతాకాల సమావేశాలు. బీజేపీలో మహా ఉత్సాహం, కాంగ్రెస్కు అదాని అస్త్రం నిలదీసేందుకు విపక్షాల కసరత్తు. మణిపూర్పై చర్చకు డిమాండ్. వాయు కాలుష్యం ముప్పుపైన అఖిలపక్ష సమావేశానికి ముప్పై పార్టీల నాయకులు హాజరు. ఇక వైద్యులకు సాఫ్ట్వేర్ సిండ్రోమ్, నలభై ఐదేళ్లకే బీపీ, షుగర్, గుండె జబ్బుల బారిన సుప్రసిద్ధ కార్డియాలజిస్ట్ సోమరాజ్ ఆందోళన. నేడు కొలుదీరనున్న మహాసర్కార్, సీఎం ఎవరదని ఎవరనే దానిపై సస్పెన్స్. ఇద్దరికి ఉప ముఖ్యమంత్రి పదవి, మంత్రులుగా తొలుత ఏడుగురే. కూటమిలో పదవుల పంపిణీ బీజేపీకి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు, సేనకు పది నుంచి పన్నెండు, అజిత్ వర్గానికి ఎనిమిది నుంచి పది. ఇక మహారాష్ట్రలో నేడు కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం జరగబోతుంది. కానీ ఎవరనేది సస్పెన్షన్ ఇంకా వేయలేదు. సో ఇవి ఆంధ్రజ్యోతిలో ప్రధాన వార్తాపత్రికలు, ప్రధాన వార్తలు. ఇక సాక్షి చూద్దాం. వీడియో లెంత్ ఎక్కువైపోతుందండి. వాస్తవాలు దాసి అడ్డగోలు రాతల రైతుల సంక్షేమాన్ని కాంక్షిస్తూ నిరాటంకంగా ఉచిత విద్యుత్కు గత సర్కార్ చారిత్రక ఒప్పందం. సౌర విద్యుత్ అత్యంత చౌకగా సరఫరా చేస్తామని కేంద్ర సంస్థ సెకి నాడు స్వయంగా లేఖ రాసింది.
పైగా ప్రత్యేకంగా పరిగణిస్తూ అంతర్రాష్ట్ర ప్రసార ఛార్జీల నుంచి మినహాయింపు కూడా కల్పించింది. ఉచిత విద్యుత్పై గత సర్కారు దూరదృష్టిని ప్రశంసిస్తూ ఇతోధికంగా సాయం అందించేందుకు కేంద్రం సంసిద్ధత. ఏటా మూడు మూడు వేల ఏడు వందల యాభై కోట్లు ఇరవై ఏటా మూడు వేల ఏడు వందల యాభై కోట్లు ఇరవై ఐదేళ్లలో లక్ష కోట్ల విద్యుత్ భారాన్ని తగ్గించే చారిత్రక ఒప్పందం. ఇంతకన్నా ఇంత తక్కువ గతం ధరతో ఇంత తక్కువ ధరకు గతంలో ఏనాడు ఏ సీఎం హయాంలోనూ డిస్కంలు కుదుర్చుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కుదుర్చుకున్నారు. అంత అవినీతి కూడా గతంలో ఏ ముఖ్యమంత్రి చేసి లేరు. అంతే కదా. సాక్షిలో ఏదో రాసుకొస్తారు. మీకు చౌకగా విద్యుత్ ఇస్తాం రాష్ట్రానికి సెకి లేక తనంతట తానుగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఇరవై ఒకటిలో ప్రతిపాదన. ఇక్కడే మనం అర్థం చేసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు రాసింది సెకి లేఖ, అంత అవసరమేముంది? చౌకగా విద్యుత్ ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ ఎందుకు రాసింది సెకి? అందులో ఏం మతలబ్ లేదంటారా? మరి గుజరాత్ టెండర్లలో ఈ ఏడాది యూనిట్ వ్యయం రెండు రూపాయల డెబ్బైకి పెరిగింది. సెకీతో గత ప్రభుత్వం అంతకంటే తక్కువ ధరకే రెండు పాయింట్ నాలుగు తొమ్మిదికే కుదుర్చుకుంది కదా. అదే సమయంలో తమిళనాడు రూపాయి తొంభై తొమ్మిది పైసలకే కొనింది. మరి అది మనం గమనించుకోవాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ కొనుగోలు చేసినప్పుడు రెండు రూపాయల నలభై తొమ్మిదికి కొనుగోలు చేసినప్పుడు యూనిట్ని, అదే సమయంలో తమిళనాడు రూపాయి తొంభై తొమ్మిది పైసలకే కొనింది. మరి అప్పుడు యాభై పైసలు కొన్నారు కదా వాళ్ళు, మరి అది రాయరేమి? లక్నో నవాబ్ పంత్ ఇరవై ఏడు కోట్లకు తీసుకున్న సూపర్ జైంట్ ఐపీఎల్ లీగ్ చరిత్రలోనే అత్యంత మొత్తం దక్కించుకున్న ప్లేయర్గా రికార్డు. ఇక నేటి నుంచి పార్లమెంట్ శీతాకాల సమావేశాలు, ఇది ఒక వార్తను హైలైట్ చేయడం జరిగింది సాక్షిలో. ఇక విద్యార్థుల జీవితాలతో చెలగాటమా చంద్రబాబు ప్రభుత్వాన్ని నిలదీసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఎందుకు ఇవ్వడం లేదు? మూడు త్రైమాసికాలుగా బకాయిలు పెట్టడం భావ్యమా? ఇక్కడే మనం అర్థం చేసుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయ్యింది. ఈ సంవత్సరం ఫీజులు చెల్లిస్తారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పెండింగ్ బకాయిలు పెట్టిపోయారు. అవి కూడా ఖచ్చితంగా ఏ ప్రభుత్వం చేసినా వాటిని చెల్లించాలి వచ్చిన ప్రభుత్వం. కానీ అవి చెల్లించకుండా వెళ్ళిపోయింది మీరు కదా. ఫీజులకు కట్టకపోతే కాలేజీలకు రానివ్వడం లేదు, చదువు పూర్తయిన వారికి సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు. ఫీజులు కట్టలేక ఓ విద్యార్థి పనులకు వెళ్తుండడం నన్ను కలిచివేసింది. మీ హయాంలో ఇంతకన్నా దారుణాలు జరిగాయండి, అది గమనించుకోవాలి. రాష్ట్ర ఒప్పందం సెకీతోనే కదా. సెకీ తనంతట తానుగా అత్యంత చౌకగా యూనిట్ రెండు పాయింట్ నలభై తొమ్మిదికి ఇస్తామని ఇస్తానని ముందుకొచ్చింది. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య జరిగిన ఒప్పందం. ఇందులో లంచాలకు తావెక్కడ? అఖిలపక్ష సమావేశంలో వైఎస్ఆర్సీపీలో లోక్సభ ప్రతిపక్ష నేత మిథున్ రెడ్డి.
సో ఇవి సాక్షిలో వార్తలు. జేఈఈ మెయిన్కు దరఖాస్తుల జోరు. రెండు వేల ఇరవై ఐదు జనవరి సెషన్కు పన్నెండు లక్షల మంది దరఖాస్తు. ఇక రైల్వే జోన్ పనులకు శ్రీకారం. విశాఖపట్నం కేంద్రంగా దక్షిణ కోస్తా జోన్కు టెండర్లు ఆహ్వానించిన రైల్వే బోర్డు. జీఎం కార్యాలయ కాంప్లె కాంప్లెక్స్ నిర్మాణానికి ప్రణాళికలు. మున్సిపల్ స్కూళ్లలో ఉత్తుత్తి పదోన్నతులు గందరగోళంగా టీచర్ పదోన్నతుల ప్రక్రియ. మూడు వందల యాభై పోస్టులకు అర్హులను ప్రకటించి రెండు వందలతో సరి. నెల రోజులు కలిసిన కొలిక్కిరాని వైనం. సో ఇవి సాక్షిలో బ్యానర్ పేజీ వార్తలు. ఈరోజు వీడియో వీడియో లెంత్ బాగా ఎక్కువైందండి. రేపు నుంచి వీడియో లెంత్ కుదించే పని ప్రతిపాదన చేద్దాం. సో ఇంకా దయచేసి ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం రెగ్యులర్గా ఫాలో చేయడానికి ట్రై చేయండి. సో ఇది ఇవాళ video. Thank you very much అందరికీ.